ఒక్కోసారి చూడండి ప్లాస్టిక్ మోసం ఒకసారి చూడండి ఇప్పటివరకు నాకు గ్లాసులు చూసిన నా గ్లాసులో మొత్తం మీద బాగా దీని లోపల సత్యం ఏంటి అసత్యం అని గమనించడం దీనికి మాత్రం అంతా కాలుష్యం ఉంది చూడండి అరే వాటర్ పోయి దానికి ఉన్న ఒక మోసం దగ్గర దగ్గర చూపెట్టి దీనికి మోసం ఇప్పుడు ఒక ఐదు సార్లు అడిగాము అది గ్లాసులు ఐదు అడిగినాం దీనికి ఒక మోసం చూడండి మీరు దీంతో ప్రాబ్ద్యే అవకాశాలు చూస్తూ ఉంటాయి ఎత్తి పడతడా మాత్రమైతే ప్లాస్టిక్ పేపర్లు మాత్రం ఇవాళ తెలియక మస్తు మంది వాడినాం ప్రతి ఒక్క మనిషి వాడిండు వాడడం మంచిది కావాలంటే మనం ఇస్తా రాకుండా తెప్పించుకుందాం అని అంత బాగా ఘోరంగా చూడండి మీరు ఇలాంటి ఒక ప్రాబ్లం ఏ రకంగా ఒకసారి చూడండి కావాలంటే మీకు